నమస్కారం, Lucky Media twenty four by seven news కి స్వాగతం. అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో గిరిజన పాత్రికేయులకు పాడేరు లగిసపల్లి వద్ద కేటాయించిన ప్రభుత్వ స్థలంలో నిర్మించిన రేకుల షెడ్లను అక్రమంగా తొలగించిన టీడీపీ సర్పంచ్ పై తగు చర్యలు తీసుకోవాలని నిరసిస్తూ గిరిజన పాత్రికేయులు స్థానిక గాంధీ విగ్రహం వద్ద బుధవారం మెమోరాండం సమర్పించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా ఆదివాసీ గిరిజన మహిళా సంఘ అధ్యక్ష కార్యదర్శులు టి కౌసల్య, ఎస్ హైమావతి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన పాత్రికేయులకు కేటాయించిన ఇళ్ల స్థలాల మీద రాజకీయడం సరికాదని వారు హెచ్చరించారు. ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఉంటున్న పాత్రికేయులకు ప్రభుత్వం కేటాయించిన స్థలంలోని రేకుల షెడ్లను నిర్మించుకుంటే అక్రమంగా కూల్చివేసిన లగిసిపల్లి సర్పంచ్ లకే పార్వతమ్మపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గిరిజన పాత్రికేయులకు కేటాయించిన ఇళ్ల స్థలంలోని మరలా పునఃప్రారంభం చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు గణేష్, నాగరాజు, ఆనంద్, పండు, శ్రీను, భాస్కర్, చిరంజీవి, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు పాడేరు లక్షపల్లి దగ్గర ప్రభుత్వం పది సంవత్సరాల క్రితమే స్థలాలు విలేకరులకు కేటాయించడం అనేది జరిగింది. కేటాయించిన స్థలంలో ఇళ్ల నిర్మించుకోవడం అనేది జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి టీడీపీ సర్పంచులు దాన్ని తొలగించే పరిస్థితి చేశారు. ఇది చాలా అన్యాయం, దారుణం. కాబట్టి అది తొలగించింది వెంటనే ఎవరైతే తొలగించారో వాళ్ళు వెంటనే దాన్ని పునరుద్ధరణ చేయాలి. ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ వాళ్ళకి తీసిన వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తుంది.
పాడేరు మండలం లక్ష్మీపల్లి కస్తూర్బా గాంధీ వద్ద గిరిజన విలేకరులకు పది మందిని ప్రభుత్వము పది సంవత్సరాల క్రితము ఇళ్ల స్థలాలు కేటాయించడంతో అక్కడ కొంతమంది పాత్రికేయులు రేకు షెడ్లు నిర్మించుకున్నారు. దానికి ఆ టీడీపీ సర్పంచులు అక్రమంగా నిన్నటి దినాన తొలగించడంతో ఈరోజు అన్ని మండలాలు గిరిజన విలేకరులందరూ దానికి నిరసనగా మేము గాంధీ జయంతి సందర్భంగా మేము మెమోరాండాన్ని ఇచ్చి మేము నిరసనని ప్రదర్శిస్తున్నాము. అక్రమంగా రేకు షెడ్లను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా మేము మీడియా పనిచేస్తున్నప్పుడు మా మీద దాడులకు పాల్పడడం ఇది ఏమైనా చర్య అని మేము భావిస్తున్నాము. అటువంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ గారికి కూడా మా యూనియన్ తరఫున ఫిర్యాదు చేయడం జరిగిందని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.